August 13, 2024. విజయమునకు రహస్యములు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమిగల ఈ అగ్ని గుండములో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు. మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మును రక్షించును. దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనము. 2వ అధ్యాయములో నెబుకద్నెజరు రాజు దానియేలు దేవుడే దేవతలకు దేవుడును రాజులకు ప్రభువై ఉన్నాడని ఒప్పుకొనెనని 47వ వచనంలో వ్రాయబడి ఉన్నది. అతని సంస్థానములోని మంత్రజ్ఞులు శకునగాండ్రు చెప్పలేకపోయిన తన కలను దానియేలు బయలుపరిచాడు. కనుక దానియేలు దేవుడే నిజమైన దేవుడని ఒప్పుకొనెను. పిమ్మట అనగా 23 సంవత్సరాలు గతించిన తర్వాత అదే రాజు ఒక బంగారు ప్రతిమను చేయించి ప్రజలందరూ దానికి సాగిలపడవలెనని ఆజ్ఞాపించాను. ఈ విషయమును 3వ అధ్యాయంలో మనం చదివేదము. కొన్ని సంవత్సరముల క్రితమే తన కలలో బంగారు తల కలిగిన ప్రతిమను చూచెను గదా. అయినను ఇప్పుడు తానే 90 అడుగుల ఎత్తు 10 అడుగుల వెడల్పు గల బంగారు ప్రతిమను చేయించెను. నెబుకద్నెజరు హృదయంలో ఎంతో గర్వించిన వాడే ప్రజలందరూ తననే మ్రొక్కవలెనని కోరెను. తనకు కలిగిన ఐశ్వర్యము అధికారమును బట్టి ప్రజలందరూ తననే పూజించవలెనని ఆజ్ఞ ఇచ్చెను. రాజ్యంలో ముగ్గురు యవ్వనస్తులు అతని మాటలను నిరాకరించిరి. ఏమైనను సరే ఆ విగ్రహము ముందు సాగిలపడమని వారు నిశ్చయించుకొనిరి. అన్ని యుగములలో తనతో జతపనివారిగా ఉండుటకు జయించవారిని కొందరిని ప్రభువు సిద్ధము చేయుచున్నాడు. అట్టివారు బహుస్వల్పము. దేవుడు ఆ కొద్ది మందిని సిద్ధపరిచి వారి ద్వారా శత్రువు పన్నాగములను విఫలపరచును. లోక రాజ్యములను కలవరపరచుటకు దేవుడు ఆ దినములలో నలుగురు యవ్వనస్తులను వాడుకొనెను. ఆ నలుగురి నమ్మకత్వం ద్వారా ఆ దేశములోని గారడివాండ్రు, జ్ఞానులు, మంత్రజ్ఞులు సిగ్గుపరచబడిరి. ఈ నలుగురు యవ్వనస్తుల వలె మనము కూడా అనేక అగ్ని పరీక్షల ద్వారా వెళ్ళవలసి ఉండును. అయితే ఈ పరీక్షలన్నీ మనలను జయించువారిగా చేయును. తత్ఫలితముగా మనము అన్నింటిలో అత్యధిక విజయము నొందువారం అయ్యదము. మన సిద్ధపాటు కాలంలో ఓపిక వహించినచో దేవుని ద్వారా మనము సాతాను క్రియలను లయపరచి వానిని సిగ్గుపరచెదము. నెబుకద్నెజరు పలికిన గర్వపు మాటలు వినుడి. నా చేతిలో నుండి మిమ్మల్ని విడిపింపగల దేవుడెక్కడున్నాడు? తన రాజ్యములోని విద్వాంసులు, మంత్రజ్ఞులు తన సమస్యలను తీర్చలేని సమయంలో తన కష్ట దినములలో సజీవుడైన దేవుడున్నాడని, ఆయనే సహాయము చేయుటకు సమర్థుడని ఎరిగెను. ఇప్పుడైతే నా చేతిలో నుండి విడిపింపగల దేవుడెవరు అని పలుకుచున్నాడు. ఎంత బుద్ధిహీనత, ఎంత గ్రుడ్డితనము! యేసుక్రీస్తు ప్రభువును ఎరగని వారు వారెంత బుద్ధిహీనులో ఎన్నిటికీ గుర్తించలేరు. ఎంత ఐశ్వర్యము, విద్య కలవారైనను వారు బుద్ధిహీనులే. దేవుడు నెబుకద్నెజరుతో మాట్లాడినట్లే అనేకులతో తన సేవకుల ద్వారా మాట్లాడుచున్నాడు. ప్రభువు కొందరిని ఇలా సిద్ధం చేస్తాడు. అప్పుడే అగ్ని వంటి శ్రమల మధ్య వెళ్ళవలసి ఉంటుంది. ఈ పరీక్షలను ఓపికతో, విశ్వాసముతో జయిద్దాం. ఆమేన్. Praise the Lord.